ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు బొత్స శంకర్రావు, విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం గాతాడ గ్రామం. నేను గత ఐదు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల నుంచి బయో రీసెర్చ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈ బయో రీసెర్చ్ సెంటర్ పేరు వచ్చేసరికి వశిష్ట మెగా ఎన్పిఎం షాపు. ఇందులో వచ్చేసరికి మనకి అన్ని రకాల నవధాన్యాలు, తర్వాత అన్ని రకాల కషాయాలు, ద్రావణాలు, ఎల్లో పిరమిడ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. రైతులకు అందుబాటులో నా ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయానికి వచ్చేసరికి నా చుట్టుపక్కల ఉన్న విలేజ్ల్లో మొత్తం పదకొండు వందల మంది రైతులు పదిహేను వందల ఎకరాలు ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అన్ని రకాల అన్ని రకాల విత్తనాలు, ద్రావణాలు కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ మొత్తంలో సిటీలో ఉన్న వాళ్ళకైనా మేము అన్ని రకాలు కానీ, ద్రావణాలు కానీ, కషాయాలు కానీ అందించడానికి మా దగ్గర వశిష్ట మెగా ఎన్పిఎం సభ అతి పెద్ద మోతాదులో పెట్టుకోవడం జరిగింది. అన్ని రకాల విత్తనాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine zero five two double one three seven six seven. ధన్యవాదాలు.